Hi all, welcome to our YouTube channel She Car.
Welcome to Berlin.
Hi all, ఈరోజు మనం జర్మనీ రాజధాని బెర్లిన్కి షికార్కి వెళ్దాం పదండి. మేము మా ప్రయాణాన్ని స్టార్ట్ చేసామండి. రైల్వే స్టేషన్ చేరుకున్నాము. ఇక్కడ బెర్లిన్కి ట్రైన్ తీసుకుంటున్నాము. మా ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము మేము. ఇంతలో మా ట్రైన్ వచ్చేసిందండి. ఇది ఐస్ ట్రైన్ అంటారు, సూపర్ ఫాస్ట్ ట్రైన్స్ అనమాట ఈ ఐస్ ట్రైన్స్ జర్మనీలో. ట్రైన్లోకి మేము ఎంటర్ అయ్యాము. మాకు సీటింగ్ అరేంజ్మెంట్స్ అవి ఇలా ఉంటాయన్నమాట ట్రైన్లో. మా బాబు కొన్ని స్నాక్స్ తెచ్చుకున్నాడు. ఈ ట్రైన్ ప్రస్తుతం 264 kilometers per hour స్పీడ్తో వెళ్తుంది. సూపర్ ఫాస్ట్ అనమాట. సో ఆ స్పీడ్లో మేము ఈ ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నాము. మేము బెర్లిన్ చేరుకున్నాము. ఇది Berlin main station, Berlin Hauptbahnhof అని అంటారు. ఈ స్టేషన్ నుంచి speed trains, local trains and underground trains అన్నీ యాక్సెస్ అవుతాయి. ఇది outside view of the Hauptbahnhof railway station. చూడండి, లోపల ఈ ట్రైన్ స్టార్ట్ అవుతుంది. ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి వెళ్తుంది. మేము బెర్లిన్ చేరుకునేటప్పటికి మధ్యాహ్నం అయింది. సో ఇక్కడ స్టేషన్లోనే ఏమన్నా తినేసి బయటికి వెళ్దామని మా బాబు కోసం అయితే ఒక కిడ్స్ మీల్ అయితే మేము తీసుకున్నాము. మనకి స్టేషన్లోనే ఫుడ్ అండ్ షాపింగ్ అన్నీ ఉంటాయి. సో అంత జర్నీ చేశాక హ్యాపీగా ఇక్కడ ఏమన్నా తినేసి అప్పుడు మనం బయటికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఇది వ్యాపియోనో అని ఒక ఇటాలియన్ రెస్టారెంట్. మేము ఈ ఇటాలియన్ రెస్టారెంట్కి వచ్చాము ఈరోజు ఇటాలియన్ కుజిన్ టేస్ట్ చేద్దామని. ఇది మనకి స్టేషన్లోనే ఉంటుంది. సో మేమైతే ఈరోజు pesto pasta and margherita pizza ఇవి ఆర్డర్ చేసాము. బట్ ఇక్కడ ఫుడ్ అయితే కొంచెం చప్పగా ఉంటుంది, మనంత స్పైస్ తినరు వీళ్ళు. సో నేను దీంట్లో కొంచెం పెప్పర్ ఇంకా చిల్లీ ఫ్లేక్స్ అవన్నీ యాడ్ చేసి కొంచెం స్పైసప్ చేద్దామని ట్రై చేసి కస్టమైజ్ చేశాను. యాక్చువల్లీ ట్రిప్ యొక్క మెయిన్ పర్పస్ మా ఆఫీస్ టీమ్ ఈవెంట్ ఉంది. సో అది అటెండ్ అవుదామని వచ్చాము బెర్లిన్. పనిలో పని బెర్లిన్ సిటీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకుంటున్నాము. ఇది మేము ఉండబోయే హోటల్ అండి, ఎన్హౌ అని. ఇది మ్యూజిక్ థీమ్తో డిజైన్ చేసిన హోటల్, చాలా బాగుంటుంది ఇది. ఇదంతా ఇంటీరియర్స్ కూడా మ్యూజిక్ థీమ్తో చాలా చాలా బాగా డిజైన్ చేశారు వీళ్ళు.
సో ఇదంతా హోటల్ లాబీ ఏరియా. ఇది మ్యూజిక్ థీమ్తో డిజైన్ చేశారు. హోటల్ పక్కన రివర్ ఫ్లో అవుతుంది చూడండి, వ్యూస్ చాలా బాగుంటాయి. ఇదంతా కూడా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్తో డిజైన్ చేశారు. మనం ఇక్కడ చూస్తే గిటార్స్, డ్రమ్స్ ఇవన్నీ ఇక్కడ పెట్టారు చూడండి. ఈ లాబీ ఏరియా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అండ్ ఈవినింగ్ రివర్ వ్యూ కూడా చాలా బాగుంటుంది. అండ్ మేము మా రూమ్కి చెక్ ఇన్ చేయడానికి వెళ్తున్నాము. ఈ హోటల్ నుంచి మా ఆఫీస్ చాలా దగ్గర, other side of the river మా ఆఫీస్ ఉంటుంది. సో మేము ఇప్పుడు మా రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. Let's have a room tour now. మేము ఏ రూమ్ తీసుకున్నా ఫస్ట్ మా బాబు ఎంటర్ అవ్వాలి, అది వాడికి ఒక హ్యాపీనెస్. సో వాడు చూస్తున్నాడు, ఇన్స్పెక్షన్ చేస్తున్నాడు రూమ్ని అంతా. ఇప్పుడు మనం రూమ్ నుంచి అవుట్ సైడ్ వ్యూ ఎలా ఉందో చూద్దాము. వావ్, రివర్ వ్యూ వచ్చిందండి, బాగుంది.
హాయ్ ఆల్, ఫైనలీ మేము బెర్లిన్ వచ్చేసాం అండ్ రూమ్లోకి చెక్ ఇన్ కూడా చేసేసాం.
ఈ రూమ్లో ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ వచ్చేసి టెలిఫోన్ అండి. ఇది పాతకాలంలో యూజ్ చేసేవారు, ప్రస్తుతం ఎవరు దీన్ని యూజ్ చేయట్లేదు. బట్ వీళ్ళు ఒక యాంటిక్ పీస్ లాగా దీన్ని పెట్టారు. ఇది రూమ్కి బ్యూటీని యాడ్ చేసింది. మేము సిటీని ఎక్స్ప్లోర్ చేద్దామని బయటకు వచ్చాము. బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. Berlin is well connected with buses, trams, metros and all. Transportation చాలా బాగుంటుంది ఇక్కడ. దీన్ని Brandenburg Gate అంటారండి. ఇది బెర్లిన్ యొక్క హిస్టారిక్ ల్యాండ్ మార్క్. రాత్రి వేళల్లో దీని లైటింగ్ చాలా అందంగా ఉంటుందండి. చూడండి ఎలా ఉందో, ఎంత అందంగా ఉందో. ఈ గేట్ని 18వ శతాబ్దంలో ప్రష్యా రాజు ఫెడ్రిక్ విలియం నిర్మించారు. ఇది మొదట శాంతి యొక్క చిహ్నంగా నిర్మించబడింది. కానీ తర్వాత జర్మనీ చరిత్రలో అనేక సంఘటనలకు ఇది సాక్షిగా నిలిచింది. కోల్డ్ వార్ కాలంలో బెర్లిన్ వాల్ ఈ గేటు వెనుక భాగంలో ఉండేది. ఈ గేటు ఈస్ట్ బెర్లిన్ మరియు వెస్ట్ బెర్లిన్ మధ్య విభజనకు సంకేతంగా మారింది. కానీ 1989లో బెర్లిన్ వాల్ కూలిన తర్వాత వేలాది మంది ఇక్కడికి చేరి స్వేచ్ఛను సంబరంగా జరుపుకున్నారు. ఈరోజు Brandenburg Gate బెర్లిన్లో యూనిటీ మరియు శాంతి యొక్క ప్రతీకగా నిలుస్తుంది.
Brandenburg Gate నుంచి అలా ముందుకు వచ్చాక మాకు జర్మనీ పార్లమెంట్ బిల్డింగ్ కనిపించింది. ఇదే అండి జర్మనీ పార్లమెంట్ బిల్డింగ్. సో ఇక్కడే పార్లమెంట్ సెషన్స్ అన్నీ జరుగుతాయి. చీకటి పడిపోయింది కాబట్టి మేము ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయలేకపోయాము. సో జస్ట్ బయట నుంచి చూసి వచ్చేసాము. బెర్లిన్లో బాలాజీ. బెర్లిన్లో మాకు బాలాజీ దర్శనం అయిందండి. ఇది ఒక రెస్టారెంట్లో అద్భుతమైన బాలాజీ చిత్రము. ఇక్కడ ఫుడ్ బాలాజీ యొక్క ప్రసాదం అనే భావంతో మేము ఇక్కడ డిన్నర్ చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించిందండి. మా ఫస్ట్ డే ఇన్ బెర్లిన్ ఇలా ఎండ్ అయింది. నెక్స్ట్ డే ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఎర్లీగా రూమ్కి వచ్చి పడుకున్నాము. నెక్స్ట్ రోజు మా ఆఫీస్ టీమ్ ఈవెంట్ కోసం నేను స్టార్ట్ అయ్యాను. మా బాబు ఇంకా హస్బెండ్ నన్ను డ్రాప్ చేయడానికి నాతో పాటు వస్తున్నారు. రివర్కి ఇటు సైడ్ మా హోటల్ అయితే అటు సైడ్ మా ఆఫీస్. రివర్ మీద ఉన్న బ్రిడ్జ్ త్రూ మేము వాక్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ వ్యూస్ అయితే చాలా బాగున్నాయి. మార్నింగ్ సన్ రైజ్ రివర్ మీద పడి ఆ లైట్ రిఫ్లెక్ట్ అయ్యి ఎంత బాగుందో చూడండి. మా ఆఫీస్ టీమ్ ఈవెంట్లో భాగంగా మేము లేజర్ లింబో అనే ఈ ప్లేస్కి వచ్చాము. ఇక్కడ లేజర్ ట్యాగ్ అనే ఒక వర్చువల్ రియాలిటీ గేమ్ని ఆడాము. ఇక్కడ వర్చువల్ రియాలిటీ ఎక్స్పీరియన్స్ అయితే అమేజింగ్ ఉంది. కళ్ళకి పెట్టుకోవడానికి ఎక్విప్మెంట్ ఇస్తారు. ఇది మనం పెట్టుకున్నప్పుడు ఒక కొత్త ప్రపంచాన్ని అనుభూతి చెందుతాము. అది చాలా అద్భుతంగా ఉంది. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ మా హోటల్ రూమ్ నుంచి ఈ అమేజింగ్ వ్యూతో మా డేని మేము స్టార్ట్ చేసాము. ఈరోజు బెర్లిన్లోని most visited tourist place museum ఐలాండ్కి మేము స్టార్ట్ అయ్యాము. మేము మ్యూజియం ఐలాండ్ స్టేషన్కి రీచ్ అయ్యాము. సో మ్యూజియం ఐలాండ్కి వెళ్తున్నాము. సో దీన్ని మ్యూజియం ఐలాండ్ అని ఎందుకంటారంటే ఇది స్ప్రీ నదిలో ఒక దీవిలో ఉంటుంది. ఇక్కడ 5 మ్యూజియంస్ ఉంటాయి. మనకి చరిత్రను గురించిన ఎన్నో విశేషాలను ఈ మ్యూజియంస్లో పొందుపరిచి ఉంచారు. ఇది చాలా బాగుంటుంది ఆర్కిటెక్చర్. ఇక్కడ చూడండి ఈ బిల్డింగ్స్ అవి ఎంత అద్భుతంగా ఉన్నాయో. హాయ్ ఆల్, ఇప్పుడు మీరు నా వెనకాల చూస్తుంది బెర్లిన్ TV tower and అది వచ్చేసి Berlin Cathedral. ఇవన్నీ ఇక్కడ మ్యూజియం బిల్డింగ్స్.
ఇది వచ్చేసి Museum Island యొక్క మినియేచర్. ఈ ఐలాండ్లో ఏదేది ఎక్కడుందో అని మినియేచర్లో మనం చూడొచ్చు. మనం నెక్స్ట్ Berlin Cathedral చూద్దాం, పదండి. ఇదేనండి Berlin Cathedral. 15వ శతాబ్దంలో ఇక్కడ చిన్న చిన్న చర్చిలు ఉండేవి. వాటి స్థానంలో ఈ క్యాథడ్రల్ నిర్మాణం ప్రారంభించారు. ఇది 1905లో పూర్తయింది. అప్పట్లో రాజులకి ఇది రాజదేవాలయం లాంటిది. కానీ రెండవ ప్రపంచ యుద్ధంలో ఈ క్యాథడ్రల్ 70% నాశనమైంది. మళ్ళీ జర్మన్లు దీన్ని రీకన్స్ట్రక్ట్ చేసుకున్నారు. 1993లో దీని రీకన్స్ట్రక్షన్ వర్క్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఈ క్యాథడ్రల్ చూడండి, గ్రీన్ డోమ్ అండ్ గోల్డ్ ఫినిషింగ్స్తో ఒక ఐకానిక్ మాన్యుమెంట్ లాగా నిలుస్తుంది. ఈ మ్యూజియంస్లో అనేక సంస్కృతులకి సంబంధించిన చారిత్రాత్మక విషయాలను పదిలపరిచి ఉంచారు. Greeks, Romans, Egyptians, Indian culture, Chinese, Japanese ఇలా అనేక సంస్కృతుల యొక్క ఎన్నో చారిత్రాత్మక విషయాలు మనం ఈ మ్యూజియంస్లో చూడొచ్చు. Berlin Cathedral పక్కన స్ప్రీ నది ప్రవహిస్తూ ఉంటుందండి. ఈ నది పైన క్రూజ్ చేసుకోవచ్చు, బోట్ క్రూజ్ ఉంటుంది. ఈ స్ప్రీ నది Museum Island చుట్టూ ప్రవహిస్తూ క్యాథడ్రల్ లొకేషన్ని ఇంకా అందంగా చూపిస్తుంది. ఇక్కడ లొకేషన్ బెర్లిన్లోని అత్యంత ఫోటోజెనిక్ స్పాట్లలో ఒకటి. Next Berlin iconic monument Berlin TV tower. ఈ టవర్ బెర్లిన్లో అత్యంత ఎత్తైన నిర్మాణం. ఇది 1969లో నిర్మించబడింది. మనం దీనిపైనుంచి చూస్తే బెర్లిన్ నగరం ఒక అమేజింగ్ వ్యూస్ మనకి కనపడతాయి.
నెక్స్ట్ మేము దగ్గరలో ఉన్న సోవెనియర్ షాప్కి వచ్చాము, బెర్లిన్కి సంబంధించిన సోవెనియర్ తీసుకోవడానికి. ఇక్కడ బెర్లిన్ సిటీకి సంబంధించిన అనేక సోవెనియర్స్ మనం చూస్తున్నాము. మేము బ్రాండెన్బర్గ్ గేట్కి సంబంధించిన ఒక సోవెనియర్ తీసుకున్నాము ఇక్కడ. ఇవన్నీ మ్యాగ్నెట్స్, సోవెనియర్ మ్యాగ్నెట్స్. మేము నెక్స్ట్ పోట్స్డామర్ అనే ప్లేస్కి వచ్చాము. ఈ ప్లేస్లో ఎత్తైన భవనాలు ఉంటాయి, అలాగే షాపింగ్ మాల్స్ కూడా. ఇక్కడే సరవణ భవన్ కూడా ఉంటుంది. సో ఇక్కడ సౌత్ ఇండియన్ ఫుడ్ తిందామని ఇటు వచ్చాము. మేము సరవణ భవన్లో టిఫిన్స్ ఆర్డర్ చేసాము. మేము నెక్స్ట్ ఇక్కడ ఉన్న మాల్ ఆఫ్ బెర్లిన్ చూసుకొని రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. I hope మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు గుడ్ బై. అలాగే please do subscribe for more interesting videos.